యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు మీ కుటుంబానికి శుభములు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనము. అందుకు యేసు, నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక విషయం నువ్వు నమ్మగలిగితే నీకు సమస్తము సాధ్యమవుతుంది. ఈ సమయంలో మనందరం నమ్మవలసినటువంటి ఒక మంచి మాట ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు పరలోకాన్ని విడిచి భూలోకానికి నా కొరకే వచ్చాడు అని నువ్వు నమ్మితే, ప్రభువైన యేసుక్రీస్తు కలువరి సిలువలో నా కొరకు ప్రాణం పెట్టాడు, నా పాపాలను క్షమించడానికి అని నీవు నమ్మితే, ప్రభువైన యేసుక్రీస్తు నన్ను పరలోకానికి నడిపిస్తాడు అని నీవు నమ్మితే, నమ్ముట నీ వలన అవుతుంది కనుక నీవు అనుకున్నట్టుగానే ప్రభువు నీ కొరకు వచ్చాడని నువ్వు నమ్ముచున్నావు గనుక ప్రభువు ఇక్కడ నిన్ను తలగా ఉంచుతాడు. ఆయన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ప్రభు నా కొరకే కలవరి సిలువలో మరణించాడు అనేది నువ్వు నమ్మినట్లయితే, ప్రభువు నిజంగా నీ కొరకు మరణించాడు అని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నీ పాపాలు క్షమించబడతాయి. ప్రభువు నన్ను పరలోకము చేరుస్తాడు అని నువ్వు నమ్ముతున్నావు గనుక ప్రభు నిన్ను తప్పకుండా పరలోకము చేరుస్తాడు, నడిపిస్తాడు. నీ ఆత్మను నిత్య నరకాగ్ని గుండంలో నుండి దేవుడు తప్పిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకరోజు దురాత్మ పట్టినటువంటి తన కుమారుణ్ణి తీసుకొని ఒకడు యేసుక్రీస్తు దగ్గరికి వస్తాడు. వానికి మోగదయ్యము పట్టి ఉంది. అప్పుడు అతడు వచ్చి, ఓ బోధకుడా, మోగదయ్యము పట్టిన నా కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వాణ్ణి పడద్రోయును. అప్పుడు వాడు నురుగ కార్చుకుని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అప్పుడు యేసు ఆ మాట విని, విశ్వాసము లేని తరమువారులారా, నేను ఎంతకాలము మీతో నుందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వాణ్ణి నా యొద్దకు తీసుకొని రండని వానితో చెప్పగా, అప్పుడు ఆయన చెప్పినట్లుగా వారు వాడిని ఆయన యొద్దకు తీసుకుని వస్తారు. అప్పుడు దయ్యము ఆయనను చూడగానే వాణ్ణి విలవిలలాడించి వాణ్ణి నురగ కక్కుకునేటట్లుగా చేస్తుంది. వాడు నురగ కక్కుకుంటూ కింద పడి బొర్లాడుతాడు. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన తండ్రిని అడుగుతాడు, ఇది వీనికి ఎప్పటి నుంచి లేదా వీనికి సంభవించి ఎంతకాలమైనది అని తండ్రిని అడుగగా, తండ్రి, అది వాని బాల్యము నుండి వాణ్ణి నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుము అని ఆ తండ్రి అడుగుతాడు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో అంటాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఏదైనా అద్భుతం చేయాలంటే, దేవుడు ఏదైనా కార్యం చేయాలంటే, దేవుడు ఏదైనా క్రియ చేయాలంటే మొదటిగా నమ్మగలగాలి. నమ్మకం లేకుండా ప్రభువు కూడా ఎవరి జీవితంలో ఏమీ చేయలేడు. నీ జీవితంలోనైనా సరే ప్రభువు ద్వారా నువ్వేదైనా అద్భుతాన్ని ఆశిస్తున్నట్లయితే నీకు మొదటిగా ఒకటి వల్ల కావాలి, అది నీ వలన అవ్వాలి. అదేమిటంటే నమ్ముట. దేవుని బిడ్డ, నమ్ముటానికి కండలు అవసరం లేదు, గుండెలు అవసరం లేదు. నమ్మటానికి విశ్వాసము ఆవగింజంత ఉంటే చాలు. ఆవగింజంత విశ్వాసము వలన మరి ఎంతో అద్భుతాలు జరుగుతాయని ప్రభువు మాట్లాడాడు. మరి నమ్మగలుగుతున్నావా నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడని? నమ్మగలుగుతున్నావా నీ జీవితంలో దేవుడు నీవు అసాధ్యంగా భావించుచున్న వాటిని దేవుడు సుసాధ్యముగా మార్చివేస్తాడని? దేవుని బిడ్డ, దేవునికి సమస్తము సాధ్యమే గనుక నమ్ముట నీ వలనైతే నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆ తర్వాత నువ్వు నమ్ముచున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువు చెప్పినప్పుడు వెంటనే ఆ చిన్నవాని తండ్రి అంటాడు, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము కలుగకుండా సహాయము చెయ్యమని కన్నీళ్లు విడిచి బిగ్గరగా అతను ప్రభువుని వేడుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు జనులు గుంపు గుంపుగా అక్కడ కూడుకొని ఉన్నారు. ఎందుకంటే ఆ దెయ్యము వానిని పట్టి క్రింద పడవేసి విలవిలలాడించుచున్నది. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వాని వైపు చూసి, మూగవైన చెవిటి దెయ్యమా, వాణ్ణి వదలిపొమ్మని, ఇక వానిలో ఎంత మాత్రము ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నాను అని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను.
అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు చనిపోయెను అని అనుకొనిరి. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాణ్ణి లేవనెత్తగా వాడు నిలువబడెను. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాణ్ణి లేవనెత్తగా వాడు నిలువబడెను. మన దేవుడు నిలబెట్టే దేవుడు, పడిపోయిన వానిని నిలబెట్టే దేవుడు, మన దేవుడు బలపరిచే దేవుడు, దెయ్యములను వెళ్ళగొట్టే దేవుడు, దురాత్మలను వెళ్ళగొట్టే దేవుడు, చీకటిని కాల్చివేసే దేవుడు, దుష్ట దురాత్మలను దేవుడు నలుగగొట్టే దేవునిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ తర్వాత ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతముగా ఆయనను అడిగిరి. శిష్యులు ఆశ్చర్యపోయారు, మేము కూడా అదే చేశాం కదా, కానీ ఆయనకేమో దెయ్యాలు వెళ్ళిపోయాయి, మాకేమో దెయ్యాలు వెళ్ళిపోలేదు ఎందుకు అని రహస్యముగా ఆయనను అడిగారు. అప్పుడు ఆయన వారితో మాట్లాడారు, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన ఎంత శక్తివంతమైనదో ప్రభువు వారితో మాట్లాడుతున్నాడు. వారికి అర్థం కాలేదు, ఎందుకు ఇది మరి మేము వెళ్ళగొట్టాలని చూసినప్పుడు వెళ్ళిపోలేదు, ప్రభువు వెళ్ళగొట్టినప్పుడు అది వెళ్ళిపోయిందని ఆయనను అడిగినందుకు ఆయన ఇచ్చిన చక్కటి సమాధానం, ప్రార్థన వలననే. ప్రార్థన వలననే సమస్తము సాధ్యమవుతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రార్థనలో అధికంగా ఉండండి. ఇంకా దీని విషయమై అనేక ప్రాచీన ప్రతులలో ఉపవాసము వలన అని కూడా రాయబడి ఉంది. ప్రార్థన, ఉపవాసము ఈ రెండిటి వలనే దురాత్మలు, దెయ్యములు వెళ్ళిపోగలుగుతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ప్రభువా, మాకు ప్రార్థన ఆత్మను దయచేయండి, ప్రార్థన దయచేయండి, ప్రార్థన ఆత్మను మాకు దయచేయండి. ప్రార్థించు వారిమిగాను అలాగే ఉపవాసములు చేయువారుగాను మమ్మల్ని ఉంచండి దేవా. ఎందుకంటే మాకు శక్తి కావాలి, మేము దురాత్మలను ఎదిరించాలి, చీకటితో పోరాడాలి, అంధకార సంబంధమైన దురాత్మ చీకటి సంబంధమైన శక్తులను మేము వెళ్ళగొట్టాలి. అట్టి శక్తి మాకు దయచేయండి. మేము పోరాడునది ఈ లోక మరి అధికారులతోనూ అలాగే అంధకార సంబంధమైన చీకటి దురాత్మల సమూహముతోను గనుక మాకు కావలసిన శక్తి ప్రార్థనలోనే ఉంది కనుక మాకు బహు ప్రార్థన విశ్వాసము దయచేసి నాయనా, మేము నమ్ముచున్నాము, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, నీకు సమస్తము సాధ్యమే మేము నమ్ముచున్నాము గనుక గొప్ప కార్యాలు జరిగించుమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభువు, జీవము కలిగిన యేసుక్రీస్తు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుడు మీ విషయంలో కూడా గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమెన్. God bless you.